నేను BKS కన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే రెండు సంవత్సరాల పైన అవుతుంది. అయినా కూడా కాపులకి ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదని భారతీయ కాపు సేన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఈ రోజు జరుగుతున్న పరిణామాలు ఒకసారి పరిశీలిస్తే ఆ రాజధాని అమరావతిలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడానికి పదిహేడు వందల యాభై కోట్లు నిధులు ఉన్నాయంట. కానీ కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకి ఇవ్వటానికి మాత్రం నిధులు లేవంట ప్రభుత్వం దగ్గర. ఇదేమి డూ విడ్డూరం అని ప్రశ్నిస్తుంది భారతీయ కాపు సేన. అసలు ఆ రోజు కాపులు పెద్దన్న పాత్ర వహించాలి అన్న మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కాపులు పెద్దన్న పాత్ర వహించింది కమ్మవారి కోసమేనా అని కూడా అడుగుతుంది భారతీయ కాపు సేన. ఎందుకంటే కూటమి అంటే ఏంటి? అన్ని పార్టీలు కలిస్తేనే కూటమి, ఒక తెలుగుదేశం ఒక్కటే కాదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అదేవిధంగా అంద అన్ని కులాలు ఓట్లేస్తేనే అధికారం. కానీ ఇక్కడ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ తన యొక్క సామాజిక వర్గాన్ని ఎక్స్పోజ్ చేసుకుని వాళ్ళకే పదవులు ఇచ్చుకుంటూ ఈరోజు వాళ్ళ నాయకులు అంటే ఎన్టీ రామారావు గారు అంటే ఆయన తెలుగుదేశం ముఖ్యమంత్రి ఆయన, అంతేగాని ఆయన సపరేట్ ఏం కాదు. ఆయన గతంలో మనం ప్రశ్నించాం, రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మలు ఎందుకు పెడుతున్నారు, ప్రతి పథకానికి రాజశేఖర రెడ్డి గారి పేరు ఎందుకు పెట్టారని గతంలో మనం కూడా ప్రశ్నించాం. కానీ ఈరోజు ప్రశ్నించిన నోరు ఏమైపోయింది? ఇవాళ ప్రతి పథకానికి ఎన్టీ రామారావు పేరు, ప్రతి పథకానికి ఎన్టీ రామారావు గారి ఆ, బొమ్మలు. ఇవాళ ప్రజల సొమ్ముతో రాజధానిలో ఎన్టీ రామారావు గారి విగ్రహం కట్టాల్సినంత అవసరం ఏంటి? వాళ్ళ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్టీ రామారావు గారి బొమ్మలు కట్టించుకొని పెట్టుకోవచ్చు, తప్పులేదు రాజధానిలో. అదేవిధంగా ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారు పేరు జిల్లాగా పెట్టాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, కానీ దాన్ని పక్కన పెట్టారు. అసలు ఈ వంగవీటి మోహన్ రంగా గారు ఎవరి గవర్నమెంట్లో హత్యగావించబడ్డారు? ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు హత్యగావించబడ్డారు. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారి అబ్బాయి ఇవాళ కూటమి సపోర్ట్ ఇచ్చి మీ గెలుపులో తన పాత్ర ఎంత ఉందో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇవాళ ఆయన్ని పక్కన పెట్టారు. అదేవిధంగా రంగా గారి పేరు జిల్లాకు పెట్టాలనే మాటను కూడా పక్కన పెట్టారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రజల ఉదయాలు గెలుచుకున్న నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన గుండెలో ఉన్నాడు, ప్రజల గుండెలో. ఎందుకంటే ఆ రోజు పేద ప్రజల కోసం ఆయన అండగా నిలబడ్డది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయన కోసం ఆయన ఎంత ఆ రోజు తెలుసు ఆయనకి, ఈ నేను నిరాధ్యక్షలో కూర్చుంటే నన్ను చంపుతారని. కానీ మడమ తిప్పలేదు ఆయన. పోరాటమే ఆయుధంగా చేసుకుని ఆ రోజు నిరాధ్యక్షలో కూర్చున్నాడు రంగా గారు. అలాంటి రంగా గారిని ఆ రోజున్న తెలుగుదేశం గవర్నమెంట్లో హత్య చేయడం జరిగింది.
కానీ రంగా గారి పేరు ఎక్కడ ఈ ఈ గవర్నమెంట్ లో తీసుకురాల. వైసీపీ గవర్నమెంట్ లో పెట్టలేదు కాబట్టి దాన్ని కాపు ప్రజలు అంతఃపాతాలను తొక్కారు. ఏ పవన్ కళ్యాణ్ గారు అంతఃపాతాలను తొక్కారంటే కాపులు అండ ఉండబట్టే. కాపులు అండ లేకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చేయలేరు అని గుర్తుపెట్టుకోండి. ఆయన క్వశ్చన్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు, రంగా గారి వెనకాల అంతమంది తిరిగారు, ఈ రోజు ఎందుకు కూర్చోలేకపోయారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశాడు. క్వశ్చన్ చేయడానికి చాలా ఉంటాయి. ఆ రోజు రంగా గారు హత్య చేయడానికి ముందు కారణం విజయవాడ టౌన్ లో ఉన్న కాపు కానిస్టేబుల్ కా- పోలీస్ వ్యవస్థలో ఉన్న కాపులందరినీ ట్రాన్స్ఫర్ చేశారు. అది చరిత్ర. చరిత్రలోకి వెళ్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. అదేవిధంగా రంగా గారు హత్య గావించడానికి ముందు అప్పుడు క్రిస్మస్ పండగ వచ్చింది. ఆ క్రిస్మస్ పండగ ఆయన అమ్మట ఎక్కువ ఉంది కూడా ఎస్టీఎస్సీలు వాళ్ళందరినీ వాళ్ళ పండగని ప- రంగా గారు వెళ్ళిపోమన్నారు, మీరు ఎలాంటి నాకేం కాదని చెప్పారు. అదేవిధంగా రంగా గారి ముఖ్య అనుచరులు బందర్ బెయిల్ మీద ఉన్నారు. అంతేగాని కాపులు అండగా లేకపోవటం వల్ల రంగా గారు చని హత్యగావించబట్ల అది ప్రభుత్వ కుట్ర. ని- మా- ఆ, ని- దాన్ని గ- గట్టిగా మేము చెప్పగలం ప్రభుత్వ కుట్ర అని. ఆ కుట్రకు బలైనోడు వంగవీటి మోహన్ రంగా గారు. కానీ అలాంటి రంగా గారిని మీ నిజంగా మీది రంగా గారు యాక్చువల్గా ఎలాంటి పాత్ర లేకపోతే మీరు రంగా గారికి సముచితమైన స్థానం ఇచ్చి ఈ రోజు రంగా గారి పేరు మీద జిల్లా ఏర్పాటు చేసి ఆయన విగ్రహాన్ని కూడా మా డబ్బులతో కట్టుకుంటాం. రంగా గారి విగ్రహం మేము ప్రభుత్వ సొమ్ముతో రంగా గారి విగ్రహం కట్టాం. ఎందుకంటే మా గుండెల్లో ఉన్న మా ద- మా దేవుడు వంగవీటి మోహన్ రంగా గారు, ఆయన విగ్రహాన్ని మేము కట్టుకుంటాం. అదేవిధంగా ఈ రోజు తెలుగుదేశం పరిపాలన ఎలా ఉందంటే గతంలో జన్మభూమి కమిటీలతో ఆ రోజు పరిపాలన చేస్తే ప్రజలు తిరస్కరించి మిమ్మల్ని కింద కూర్చోబెడితే దానివల్ల వచ్చిందే వైఎస్ఆర్ సిపి పార్టీ గవర్నమెంట్. మీరు చేసిన తప్పుల వల్ల వచ్చిందే వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఏర్పాటు చేసి కేంద్రంలో బీజేపీ ఉంటది, డబుల్ ఇంజిన్ సర్కారు నడిస్తే ఈ రాష్ట్రానికి ఉపయోగం అని చెప్పి ఆయన ఒక ఆలోచనతో ఈ రోజు కూటమి గవర్నమెంట్ తీసుకొచ్చాడు ఆయన. మీరేం చేస్తున్నారు? గతంలో జరిగిందే పునరావృతం చేస్తున్నారు. అప్పుడు జన్మభూమి కమిటీలు, ఈ రోజు వార్డు ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీల దగ్గరికి వెళితేనే మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు. అది తెలుగుదే తెలుగుదేశం వార్డు ఇన్ఛార్జి మళ్ళీ ఆ ఎమ్మెల్యే కొనసాగ జరుగుతుంది. ఇది మినిస్టర్ ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక అసెంబ్లీలో కూడా ఇదే విధంగా నా నోటీస్కి వచ్చింది, అది జరుగుతుంది. ఒక గ్రామ సచివాలయ సచివాలయాన్ని ఫోన్ చేసి మాకు పలానా సమస్య ఉందంటే మీ వా- మీ తెలుగుదేశం వార్డు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే వాళ్ళని ఎడపెట్టి దూరమంటున్నారు. ఇది కరెక్టేనా అని ప్రశ్నిస్తుంది భారతీయ కాపుసేన. ఇప్పుడుంది కూటమి ప్రభుత్వమా తెలుగుదేశం ప్రభుత్వమా?
అని కూడా ప్రశ్నిస్తుంది. అదేవిధంగా ఇవాళ కాపులంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల కాపులు ఓట్లేస్తే మీరు అధికారంలోకి వచ్చారు. అంతేగాని కాపులు ఓట్లు లేకుండా మీరేం అధికారంలో రాలా, ఇక్కడ ఉన్న మినిస్టర్లైనా సరే. కానీ కాపులకు వచ్చేసరికి మాత్రం మీరు ఎక్కడా కూడా న్యాయం చేయట్లా. రేపు రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో కాపుల సత్తా ఏ విధంగా ఉంటుందో కూడా మీరు చూడబోతున్నారని భారతీయ కాపు సేన హెచ్చరిస్తుంది కూటమి ప్రభుత్వాన్ని.